ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ మొదటిసారిగా ఎవరైతే కనుక ఫాలో అవుతూ ఉన్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? బిడ్డ, ప్రతి ఒక్కరూ ఏదైనా చిన్న సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు మన జీవిత పరమార్థం ఏమిటో తెలుసా? అందరికీ మన ప్రేమను పంచటమేనమ్మా అని బాబావారు చెప్తూ ఉన్నారు. నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను, నీవు నిశ్చింతగా ఉండు అని మనం వాళ్ళకు ధైర్య వచనం కనుక ఇవ్వగలిగితే వాళ్ళు చాలా సంతోషపడిపోయి, చాలా సంతోషమండి, మీకు నా కృతజ్ఞతలు అని చిన్న మాట చెబితే మనకెంతో సంతోషంగా అనిపిస్తుంది. ఈ కాలంలో అది కరువైపోయింది. ప్రపంచం స్వార్థపూరితంగా ఒకరిని ఒకరు పీడించుకుంటూ బలవంతుడు బలహీనుణ్ణి అణిచివేస్తూ అరాచకానికి ప్రతిరూపంగా ఉండి నరక సదృశ్యమై ఉన్నది కదా ఫ్రెండ్స్. పెనుభూతముల పట్టి పీడిస్తున్న ఈ పాపాల నుండి, చీకటి నుండి మన సాయినాథుడు చూపిస్తున్న దివ్య కాంతులీనుతున్న ముక్తి మార్గంలోనికి ప్రతి ఒక్కరిని గనక మనం నడిపించగలిగితే ఎవ్వరు కూడా ఒంటరితనము, నిరాశ, నిస్పృహలతో అలమటిస్తూ బెంబేలెత్తిపోతున్న ప్రపంచానికి ప్రేమ యొక్క మాధుర్యాన్ని మన మాటల ద్వారా, చేతల ద్వారా అందించగలిగితే దీనిని సాధించడానికి మనం ప్రతి ఒక్కరము కూడా మన వంతు కర్తవ్యాన్ని నిర్వహించితే తమ వంతు బాధ్యతను మనం స్వీకరించాలి ఫ్రెండ్స్. ప్రతి మనిషికి తోటి వారితో స్నేహభావంతో వ్యవహరించగల నేర్పు మనందరము అలవరుచుకుని మన బ్రతుకు కేవలం తన కొరకే కాదని, మన కోసం మనం కాదని, ఇతరుల కోసం మన జీవితాన్ని కొంత సమయాన్ని వెచ్చించగలిగితే మన కోసం మన కొరకే కాదు, అది మాత్రం మనం ప్రతి ఒక్కరం గ్రహించాలి ఫ్రెండ్స్. మనిషి సంఘజీవి. మన ప్రవర్తన మన తోటి వారిపై ప్రభావం చూపిస్తుంది తప్పకుండా. మనిషికి మనిషికి స్వభావంలో వైరుధ్యాలు ఉండవచ్చుగాక, అయినా కూడా వారిలో పరస్పరం స్నేహపూర్వకంగా సహకరించుకోవాలి అన్న తపన కూడా తప్పకుండా ప్రతి ఒక్కరిలోనూ ఉంటుందండి. వారి ప్రవర్తన వల్ల ఆ భావం వ్యక్తం అవుతూ ఉంటుంది. ఒకరికి ఒకరి భావాలు ఒకరు పంచుకుంటాము. ఎదుటివారు ఆపదలో గనక ఉన్నప్పుడు, మన అవసరం వచ్చినప్పుడు ఆత్మీయతతో చిన్న పలకరింపుతో సహకరించాలి. మన ప్రేమలో స్వార్థము, వివక్షత లేదని ఎదుటి వారికి అర్థం అయ్యేలా మనం ప్రవర్తించాలి ఫ్రెండ్స్. మన మాటలు, మన చేతలు వాళ్ళకి పూర్తిగా అర్థమయ్యే విధంగా మనం మాట్లాడాలి. అప్పుడు మన మీద వారికి నమ్మకం కలుగుతుంది. అలా ఒకరిపై మరొకరికి విశ్వాసం కుదురుతుంది. ఇలా కనుక స్వార్థం లేకుండా ప్రతి ఒక్కరము కూడా సమాజాన్ని సేవించటమే జీవిత పరమార్థము అని గ్రహించి దాన్ని సాధించాలి అని అనుకోవడంలో సహకరించిన మనకు సాయినాథుని ప్రేరణ వల్లనే మనలో ఇటువంటి భావాలు కలుగుతూ ఉంటాయి. ఎవరికైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా మనం ఆలోచించుకుంటూ ఉంటే నాకు అనిపిస్తూ ఉంటుందండి, ఏదో ఒకటి ఎవరో ఒకరికి చిన్న హెల్ప్ చేసొద్దాము అని చెప్పి చెయ్యాలని అనుకుంటాం. కానీ చాలాసార్లు మనం ముందుకు వెళ్ళలేము. కొన్ని కొన్నిసార్లు వెళ్ళగలుగుతాము, ఇంట్లో పరిస్థితుల వల్ల కావచ్చు, మరింకోటి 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 ఏదో ఒక కారణం చేత కొన్ని కొన్నిసార్లు మనం వెళ్ళాలనుకుని ఉన్నా కూడా వెళ్ళలేమండి. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను కూడా అలాగే ఎవరైనా నిజంగా ఆకలిగా ఉన్నవాళ్ళు ఉండాలి అను మనకు తెలుస్తుందనుకోండి, మనం ఏముంది కొంచెం రైస్ పప్పు అన్నీ కలిపేసి ఒక చిన్న గట్టిగా అంటే ప్యాకింగ్ అట్లా ప్యాకింగ్ చేసేసి నిజంగా ఆకలిగా ఉన్న వాళ్లకు అలా అందించగలిగాలి అని అనిపించి చాలా సందర్భాల్లో మనం చేస్తాము. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకుంటాం, కానీ మనం చెయ్యాలన్నా కూడా మనం చేయలేకపోతూ ఉంటాము. కానీ బాబావారు మనకు అటువంటి శక్తిని ఇవ్వాలని మనం బాబావారికి విన్నవించుకుంటే ఖచ్చితంగా మనకు అటువంటి ప్రేరణ బాబావారు ఇస్తారు. ఇలా సహకరించిన మన సాయినాథునికి ధన్యవాదాలు తప్పకుండా తెలుపుకుందాము. అందరము కూడా పరస్పరం కూడా ప్రేమతో కలిసి ఉందాం ఫ్రెండ్స్. అలా ఉన్న డల్గా ఎవరైనా బాధగా మనస్సుని కష్టపెట్టుకుంటూ ఉంటే కనుక మనం వాళ్లకు చక్కని ధైర్యం ఇచ్చే మాటలు చెబుతూ ఉండాలి. బిడ్డ, ధైర్యము అనే సంపదను గనుక నువ్వు కోల్పోతే అన్ని సంపదలను కోల్పోయినట్టేనమ్మా. ఆస్తి పెరగాలి అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అదే అభిమానం పెరగాలి అంటే ఆత్మీయత ఒక్కటే మార్గం. ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాశతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం. ఇక్కడ డబ్బును చూసి సంతోషపడే బంధాలే ఉన్నాయి, కానీ మనసును చూసి ఆనందపడే బంధాలు లేవు. ఒకప్పుడు మనసు ఉంటే మార్గం ఉండేది అని అనేవారు మన పెద్దలు. కానీ ఇప్పుడు మాత్రం డబ్బు ఉంటేనే మార్గం ఉంటుంది అంటున్నారు. అవసరానికి ఉపయోగపడని స్నేహం, ఆపదలో ఆదుకోలేని బంధాలు ఎన్ని ఉన్నా వ్యర్థమే తల్లి. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడి చూస్తావు నువ్వు, నీ పక్కన ఒక్కరు కూడా ఉండరు అప్పుడు. అదే అబద్ధాలు చెబుతూ లేనివి ఉన్నవి కల్పించి మాట్లాడి వారికి చుట్టూ కూడా ఒక పెద్ద సమూహమే ఉంటుంది. బయట వాళ్లకు ఇచ్చే సమయం అలాగే విలువ మన వాళ్లకు ఇస్తే మన వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు కదా. చీకటి తానే గొప్ప అని అనుకుంటుంది, కానీ దీపం తన అహాన్ని తలక్రిందులు చేస్తుంది కదా. చెడు సమయం నడుస్తుంది అని అంటే నువ్వు బాధపడవద్దు. నీ విజయంతో దాన్ని అహాన్ని అణిచివేయి. కోపము అనేది ఒక తెర లాంటిదమ్మా, తీస్తే పోతుంది, కానీ బాధ గాయం లాంటిది. గాయం మానినా కూడా మచ్చ అలాగే ఉంటుంది. గెలిచినప్పుడు పొగడడానికి 100 మంది ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఓడిపోయినప్పుడు మాత్రం ఓదార్చడానికి ఒక్కరైనా ఉండాలి బిడ్డ. బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి, కానీ బంధాలే బాధలుగా మారితే మాత్రం బ్రతుకు బలహీనపడుతుంది తల్లి. మనిషి ఎలా ఉన్నాడో చూడకు, మనసు ఎలా ఉందో చూడాలి. అందము వస్తుంది పోతుంది, అలాగే ఆస్తులు కూడా తరిగిపోతాయమ్మా. కానీ మంచి మనసు ఎప్పటికీ నీకు తోడుగానే ఉంటుంది. ఎవరో నిన్ను బాధ పెట్టారు అని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. నువ్వు తెలియక బాధ పెడితే క్షమించు అని, అదే తెలిసి బాధ పెడితే గనక తీర్పు ఆ కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు తల్లి. ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుందమ్మా. ప్రతి పాఠము కూడా ఒక వ్యక్తిని మారుస్తుంది. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలము, కానీ విలువ తేలేము కదా. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుందమ్మా. తెలివితో సంపాదించుకుంది సంతోషాన్ని ఇస్తుంది. ఇక కష్టపడి సంపాదించుకున్నది సంతృప్తినిస్తుంది. నిన్ను తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండవద్దు నువ్వు. భుజాల మీద ఉన్న బరువుని బలం ఉన్నవారు ఎవరైనా మోస్తారు, కానీ మనసులో ఉన్న బాధని బంధాల విలువ తెలిసిన వారు మాత్రమే మోయగలరు. ఆ బంధం ప్రేమైనా, స్నేహమైనా, మరి ఏదైనా కూడా అవకాశం పొందడం మీ గొప్పతనం కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే నీ గొప్పతనం తల్లి. మనల్ని అర్థం చేసుకునే వారిని మన రూపంతో పని లేదు. అలాగే మనల్ని బాధ పెట్టే వాళ్లకు కూడా మన మనసుతో అస్సలు పని లేదు. నువ్వు నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగడం ఎంత కష్టంగా ఉంటుందో, మనసుకి బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే తల్లి. ఏ కులం వారు పండించిన పండుతుంది, ఏ కులం వారు చనిపోయినా కూడా తనలో కలుపుకుంటుందమ్మా. నమ్మకము అలాగే ప్రాణము కూడా రెండు ఒక్కటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రానే రావు తల్లి. నమ్మిన వారిని మోసం చెయ్యకూడదు, మోసం చేసిన వారిని నమ్మకూడదు. పంటని చీడ పురుగుల నుంచి, మనసుని అసూయ ద్వేషాల నుంచి గనక కాపాడుకోకపోతే చివరికి మిగిలేది అంత నష్టమే కదా. పంటైనా జీవితమైనా అంత వ్యర్థమే తల్లి. అసమర్థులకి అవరోధాలుగా కనిపించేవి సమర్థులకు అవకాశాలుగా కనిపిస్తాయి. నీది కానిది నువ్వు తీసుకుంటే గనుక నీకు రావాల్సింది వేరొకరికి వెళ్ళిపోతుంది. గుర్తుంచుకో తల్లి, నువ్వు ఎప్పుడు కూడా నీ మనసుకు నచ్చిన నిర్ణయాన్నే తీసుకుంటూ ఉండు. కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడు బాధపడకుండా ఉండేలా చూసుకో. నువ్వు మాత్రం ఎవరైనా వచ్చి నీ దగ్గర కనుక ఎదుటివారి గురించి చెడుగా చెప్తే అస్సలు సంతోషించకు తల్లి. నీ గురించి కూడా ఎంత చెడుగా మాట్లాడి ఉంటారో గ్రహించు. అలాంటి వారు కాలయాపన కోసం మనుషుల వ్యక్తిత్వాలతో వాడుకుంటారు, గ్రహించు. సమయము అలాగే స్నేహము ఉచితంగానే దొరుకుతాయి, కానీ వాటి విలువ అవి పోగొట్టుకున్న తర్వాతే తెలుస్తుంది. దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ కూడా దగ్గర నుండి చూస్తే అలా ఉండకపోవచ్చు, కానీ జీవితం కూడా అలాంటిదే. అవతలి వారికి అందంగా అద్భుతంగా కనిపిస్తుంది, కానీ అసలు ఏమి జరుగుతుందో ఎదుర్కొనే వారికి తెలుస్తుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది బిడ్డ. ఏది ఎంతకాలం ఉండాలో అంతకాలమే నీ దగ్గర ఉంటుందమ్మా. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వదిలిపోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించటమే. మనం ఏదైనా సరే మౌనంగా భరించనంత కాలం మనం మంచి వాళ్ళమే ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా సరే అన్నీ మర్చిపోయి మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటకడతారు. జాగ్రత్తగా ఉండు బిడ్డా, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని బాబావారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.